రన్నర్ జత యజమాని సోముల మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా జత యజమానికి సెలవుతో సన్మానం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆరు పళ్ళ విభాగానికి 10,000 రూపాయలు ఏర్పాటు చేసినటువంటి రైతు బిడ్డ సోముల మోహన్ రెడ్డి గారండి, వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఎడ చూసినావరా ఇవి?
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో వడ్డే రవికుమార్ గారు, నెహ్రూ నగర్ గ్రామం, పైడాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
తగ్గినావు మంచి.
కుడివైపు ఉన్నటువంటి గిత్తంక 4 పళ్ళు మాత్రమే. ఏడో జత వారు బయలుదేరి రావాలా. ఉప్పరి సుందరప్ప గారు, పందికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా కంబైండ్. కె రాజు గారు, సీసంగుంతల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. వడ్డే రవికుమార్ గారు, నెహ్రూ నగర్ గ్రామం, పగిడాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహా. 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 రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి ఐదవ స్థానానికి. ఐదవ స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో వడ్డే రవికుమార్ గారు, నెహ్రూ నగర్ గ్రామం, పగిడాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహా. పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఏడో జత వారు బయలుదేరి రావాలా. సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో ఉప్పరి సుందరప్ప గారు, పందికోన గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా కమాండ్. లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో కె రాజు గారు, సీసంగుంతల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా. ఆ తదుపరి డ్రాలో 8వ జత వారు కూడా సిద్ధంగా ఉండాల.
పోగేసిందని ఈడే పోగు తీసేయాలి కదా.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి ఐదవ స్థానానికి. ఐదవ స్థానానికి 35 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. వడ్డే రవికుమార్ గారు, నెహ్రూ నగర్ గ్రామం, పగిడాల మండలం, నంద్యాల జిల్లా బాధ్యత పోటీలో ఉన్నాయి. ఆహా ఆహా కేకలు కేరింతలు. ఆహాహా ఆహాహా.
ఏరా రే పని పైరు పండిందంటే
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి ఐదవ స్థానానికి. ఐదవ స్థానంలో డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రోళ్లపాడు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా బాధ్యత ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి.
నాలుగో రౌండ్
ఏడో జత వారు బయలుదేరాల కార్యకర్తల, ఎనిమిదో జత వారు సిద్ధంగా ఉండాల.
అయిపోయింది.
భోజన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. క్రమ పద్ధతులు వెళ్ళి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందే విజ్ఞప్తి చేస్తున్నాం.
బాగానే ఉంది కానీ దూడ లేదు.
పోరాడాలా చివరి సెకండ్ వరకు, విజిల్స్ రావాలా?
సల్లుకో ఎవడని మాట్లాడుకునేది కూడా వినిపించుకో. ఒక్కసారి రెండు సార్లు నువ్వు బార్ బార్ 50 మాట్లాడాలా?
సీనియర్ యాంకర్ మీరు అనకుంటే జూనియర్ యాంకర్ అనద్దు.
ఒకటి రెండు సార్లు కళ్ళెం వేసినప్పుడు
నెల్లూరు జిల్లా వాళ్ళ సంక్రాంతి పండగకు
ఎవరొద్దన్నారు మిమ్మల్ని? ఏమో పట్టుకున్నారేం?
బ్రాహ్మణ కాక.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
55 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి ఐదవ స్థానానికి. ఐదవ స్థానానికి 55 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. వడ్డే రవికుమార్ గారు, నెహ్రూ నగర్ గ్రామం, పగిడాల మండలం, నంద్యాల జిల్లా వారి పోటీలో ఉన్నాయి. ఏడో జత వారు బయలుదేరి రావాలా? ఉప్పరి సుందరప్ప గారు, పందికోన గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా కమాండ్. కె రాజు గారు, సీసముందర గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఆ తదుపరి డ్రాలో ఎనిమిదో జత వారు సిద్ధంగా ఉండాలా? లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశ్రుతు కుమ్మిడి రవీందర్ రెడ్డి గారు, రేవల్లి టౌన్, వనపర్తి జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా? ఆహా ఆహాహా! ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 10 సెకండ్లు వెనుకంజలో ఉన్న ఐదవ స్థానానికి. ఒక్క నిమిషం 10 సెకండ్లు వెనుకంజలో ఉన్న ఐదవ స్థానానికి వడ్డే రవికుమార్ గారు, నెహ్రూ నగర్ గ్రామం, పగిడాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! ఏడో జత వారు బయలుదేరి రావాలా? ఉప్పరి సుందరప్ప గారు, పందికోనాడు కమ్మాయిడు. కె రాజు గారు, సుసంగుంతల వారి జత బయలుదేరి రావాలా?
ఏంది రా మొట్ట కది పెట్టుకోవాలా గుడ్డ?
సాయిబులకు తెగ్గొడతారు కదా.
చెప్పొద్దు మళ్ళీ
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 20 సెకండ్లు వెనకంజలో ఉన్న ఐదవ స్థానానికి. 1 నిమిషం 20 సెకండ్లు వెనకంజలో ఉన్న ఐదవ స్థానానికి 5 నిమిషాల సమయం.
పరుపులు తిండ్లు అంటే
ఏడో జత వారు కార్యకర్తల.
ఎవరికన్నా ఇయ్యని చెప్పాలా?
4 నిమిషాల సమయం.
నా సురేష్ అన్న కొద్ది సెంటర్ అన్నా, సెంటర్ అన్నా సురేష్ అన్న, సెంటర్ సెంటర్.
ఫోన్ చేసి ఆడికి ఎత్తలే. ఆ కట్టే దావీదు చూపించాడు అంటవా?
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 3 నిమిషాల సమయం. ఐదవ స్థానానికి నిమిషం 50 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. వడ్డీ రవికుమార్ గారు, నెహ్రూ నగర్ గ్రామం, పగిడాల మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏడవ జత వారు కాడికట్టాల. సుబ్బలమ్మ తల్లి ఆశీస్సులతో ఉప్పరి సుందరప్ప గారు, పందికోన గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా కమాండ్. లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో కె రాజు గారు, శిశుగుంతల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా.
2 నిమిషాలు సమయం.
లోపల లోపల కనపడు, బయట రావకు.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానానికి 2 నిమిషాల 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. సమయం ఒక్క నిమిషం ఉండదు. కర్ర తీసుకోండి. నా కర్రదే. 40 సెకండ్లు,
నరకాల.
30 సెకండ్లు,
నెక్స్ట్ కాడికి.
20 సెకండ్లు. అన్న ట్రాక్టర్ రావాల, కొండ పాయింట్ పెట్టాలా?